వరుడు కావాలి వధూవరుల వివాహ పరిచయ వేదిక ప్రసారాలలో మనకు వచ్చిన అబ్బాయి మరియు అమ్మాయిల వివాహ సమాచారం ప్రతి ఒక్కరికి ఉచితంగా ఇవ్వబడుతుంది. ఇందులో ఎటువంటి సందేహం లేదు. అయితే vivaha channel నియమ నిబంధనలు వర్తిస్తాయి. ఈ వీడియోలో చూపిస్తున్న reddy మొటాటో కులానికి చెందిన అబ్బాయి యొక్క vivaha channel వి నెంబర్ ఎనిమిది వేల అరవై ఒకటి. వివాహ వయసు ముప్పై ఐదు సంవత్సరాలు. వివాహ స్థితి అన్మ్యారీడ్. పేరు తుమ్మేటి సురేందర్ రెడ్డి. పుట్టిన తేదీ పన్నెండు జూన్ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదో సంవత్సరంలో జమ్మికుంటలో జన్మించారు. వీరిది కొమ్మునోళ్ల గోత్రం. ఎరుపు వర్ణంలో హైటు ఐదు నాలుగు కలిగి డిగ్రీ చదివినారు. వీరు నారాయణ కాలేజీలో ఉద్యోగం చేస్తూ నెల జీతంగా ఇరవై వేల రూపాయలను సంపాదిస్తున్నారు. ఆస్తిపాస్తులుగా ఏడెకరాల పొలాన్ని కలిగి ఉన్నారు. వీరు తాను కోరుకునే జీవిత భాగస్వామి నుండి కోరుకునే వివరణలో కుటుంబ స్థితి సాంప్రదాయమైన కుటుంబంలోని అమ్మాయిని కోరుతున్నారు. వివాహ స్థితి అన్మ్యారీడ్ అమ్మాయిని కోరుతున్నారు. చదువు విషయంలో ఏదైనా డిగ్రీ చదివిన అమ్మాయిని కోరుతున్నారు. ఉద్యోగం అమ్మాయి ఇష్టంగా తెలియజేస్తున్నారు. జీతం ప్రస్తావన అమ్మాయి విషయంలో తేలేదు. వయసు వ్యత్యాసాన్ని ఒకటి నుంచి నాలుగు సంవత్సరాల వరకు, ఎత్తు వ్యత్యాసాన్ని ఫైవ్ పాయింట్ వన్ నుంచి ఫైవ్ పాయింట్ ఫోర్ వరకు కోరుతున్నారు. వీరికి కుల పట్టింపు ఉంది. వీరు reddy మొటాటే కులానికి చెందినవారు కాబట్టి వీరు కుల పట్టింపు కలిగి ఉన్నారు. వీరు కోరుకునే ప్రదేశం ఆంధ్ర, తెలంగాణ రాష్ట్రాల్లో ఉండే తెలుగు అమ్మాయిని వీరు కోరుతున్నారు. ఈ సంబంధం కావాలి అనుకునేవారు ఖచ్చితంగా వివాహ ఛానల్ని వాట్సాప్ ద్వారా సంప్రదించి ఉచితంగా అమ్మాయి తల్లిదండ్రులు తీసుకోవచ్చు.